Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మనకి తొలి ఏకాదశితోనే పండగలన్నీ మొదలవుతాయి కదండి. అందుకే నేనైతే ముందుగా అయితే ఈ తొలి ఏకాదశికి పూజ అయితే చేసేసుకున్నానండి. ఏడుకొండల స్వామికి సహస్రనామాలతోటి పుష్పాలు తులసీ దళాలతో అర్చననైతే చేసేసుకున్నాను. మీరందరూ పూజ ఎలా చేసుకున్నారు ఏంటన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇదే మొదటిసారిగా నా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
Early morning five o'clock అవుతుందండి. ఇంట్లో పని మొత్తం కంప్లీట్ చేసేసుకొని దేవుడి గది కూడా శుభ్రం చేసేసుకున్నాను స్నానం చేసి. ఇంకా బయట కూడా ముగ్గు పెట్టేశానండి. ఇంకా పువ్వులు అయితే కోసుకుంటున్నాను పూజకి. ఇదిగోండి ముగ్గు అంతా పెట్టేశాను. వాకిట్లో ముగ్గు పెట్టేసుకుంది. మనం ఏ పూజ చేసుకోం కదండి, మన హిందూ సాంప్రదాయంలో మొట్టమొదటి చేసే పనే ఇది కదా. ఇంకైతే పూలు కోసుకుంటున్నానండి. పూలు దాదాపుగా నేను మా చెట్లు పూలే పూజకు వాడుతాను. ఒకవేళ సరిపోకపోతే బయట పూలు కొనుక్కుంటాను, ఆంటీ తెచ్చిస్తారు మాకు. ఇక్కడైతే ఈ పూలు వైట్ పూలు ఉన్నాయండి, మందార. నాకు ఈ పూలు అయితే సరిపోతాయండి. పటాలు అన్నిటికీ వచ్చి ఇంకా మిగులుతాయి, పూజకు కూడా వస్తాయి. కానీ ఎక్కువ పూజ చేసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రమే బయట నుంచి ఆంటీతో తెప్పించుకుంటాను పూలు. అంటే ప్రతిరోజు తెస్తారా ఆంటీ, కావాలన్నప్పుడు మనకి ఎక్కువ పూలు కావాలంటే వేరేగా తెచ్చిస్తారు. నాకైతే పూజ తెల్లవారుజామున చేసుకోవటమే ఇష్టం అండి. ఎందుకంటే పిల్లలు లేసాక హడావుడి వాళ్ళ పనులతోనే సరిపోతుంది. కాబట్టి చీకటితో లేచి మన పనంతా ముగిచ్చేసుకొని పూజ చేసుకున్నాం అనుకోండి, పిల్లలు లేసే టయానికి మనం ఫ్రీగా అయిపోతాము. వాళ్ళ పనులైతే మనం చూడొచ్చని నా అభిప్రాయం అండి. అందుకనే నేను చీకటితో నిత్య పూజ అయినా సరే నేను తెల్లవారుజామునే చేసేస్తానండి. ఆరు అయ్యేటప్పటికి నా పూజ పూర్తయిపోతుంది. ఇదిగోండి పూలైతే కోసుకొని వచ్చేసాను. చూడటానికి ఏమీ కనపడలేదు కదండి. చూడండి బాస్కెట్ నిండా వచ్చిన పూలు. ఐదు పది అయిపోయింది. ఇంకైతే పూజకైతే వెళ్తున్నానండి. పూజ గదంతా ముందే శుభ్రం చేశాను కాబట్టి ఇంకా పూలు పెట్టుకొని పూజ చేసుకోవటమేను. ఒక్కొక్కటిగా ముందు గణపతికి అయితే పెట్టాలి కదండి. ముందు గణపతికి పెట్టేసినాక వరుసగా అన్ని పటాలకు కూడా పూలనైతే పెట్టేశానండి. పూలతో అలంకరించేసుకున్నాను. ఇంకా ఇంట్లోనే కొన్ని పూలు కూడా ఉన్నాయండి. విరజాజులు అయితే తీసుకున్నాను పూజ కోసం అని చెప్పని. అలాగే తులసి దళం కూడా తీసుకున్నాను. ఇంట్లో ఉంది కానీ తులసి మొక్క, కానీ చిన్నగా ఉంది, ఎక్కువ ఆకులు లేదు, మొత్తం కూడా చిన్న చిన్నగా ఉంది ఆకు. అందుకని తులసి దళం అయితే తెప్పించుకున్నాను ఆంటీతోటి. అలాగే విరజాజులు కూడా తెప్పించుకున్నాను. ఎందుకంటే సహస్రనామాలతో పూజ చేసుకోవాలి కాబట్టి మామూలుగా నిత్య పూజ చేసుకోవాలి, పూలు సరిపోవు కదండి. అందుకని అలాగే విరజాజులు తులసీదళం రెండు పూజకు రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకైతే పూజ చేసుకుంటున్నానండి. ముందుగా ప్రతినిత్యం చేసుకునే నిత్య పూజనైతే చేసుకుంటున్నాను. ముందుగా గణపతి పూజ, సరస్వతి దేవిది, గురు పూజ, అలాగే శివ పూజ, లక్ష్మీ పూజ అంతా పూజ పూర్తి చేసుకున్నాక శ్రీ వెంకటేశ్వర స్వామికి అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. నేనైతే కర్పూరము, ఇది పచ్చ కర్పూరం అంటారండి. ఈ పచ్చ కర్పూరాన్ని నేనైతే ఇలా ఒక సీసాలో వేసి అలాగే దాంట్లో కడ్డీలు పెడతానండి. వేరేగా కడ్డీలు స్టాండ్లో అయితే పెట్టను. ఇలా అయితే కొంచెం పరిమళం కూడా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో నేనైతే ఇలా పెడతాను.
సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః.
నచ్చిన వాళ్ళైతే ఇది ఫాలో అవ్వచ్చు.
లక్ష్మీం క్షీర ఓం శ్రీ లక్ష్మీ
తడి జుట్టు కదండి, మొత్తం తల తుడిచేసుకొని క్లిప్ అయితే పైకి పెట్టేసుకున్నాను. నేను పూజ చేసుకునేటప్పుడు జుట్టు లీవ్ చేసుకోను. నాది చిన్న జుట్టు కాబట్టి ఎక్కువ జుట్టు వదులుకొనే ఉంటాను. కాబట్టి పూజ చేసుకునేటప్పుడు మాత్రం ఇలా పైకి క్లిప్ పెట్టేసుకుంటానండి. పూజనైతే చేసుకుంటున్నాను. మీరైతే ఎలా చేసుకున్నారు, మీరైతే తొలి ఏకాదశి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు ఏంటి అనేది అయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
ఓం శ్రీ వెంకటేశాభ్యాం ఓం శ్రీనివాసాభ్యాం ఓం వృషకేతనాభ్యాం ఓం శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద యదుకులపాలక గోవింద యశోదనందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి.
ముందుగా నిత్య పూజ అయిపోయిన తర్వాత ముందుగా వెంకటేశ్వర స్వామికి ఆవాహన చెప్పుకొని ఆ పూజ అయితే చేసుకుంటున్నాను అండి. సహస్రనామాలతోటి ముందుగా పుష్పాలు తులసి దళాలతోటి అర్చనను అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ మూడు రకాల పువ్వు, పుష్పము, తులసి దళం సమర్పించేసి ముందుగా విరజాజులతో అయితే పూజ చేసుకున్నాను అండి. ఆ జాజులు అయిపోయిన తరువాత మళ్ళీ తులసి దళాలతో అయితే పూజ చేసుకున్నానండి. ఇదిగోండి, విరజాజులతో పూజ అంతా కంప్లీట్ అయిపోయేటప్పటికి ఇలా ఉందండి. ఇప్పుడు మళ్ళీ తులసి దళాలతో చేస్తున్నానండి. విరజాజులు వచ్చినంత వరకు విరజాజులతో చేసేసాను, అయిపోయింది. ఇప్పుడు తులసి దళాలతో అయితే చేస్తున్నాను. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, యదుకుల భూషణ గోవింద, యశోదనందన గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.